చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడం, ముఖ్యంగా స్కిల్ ఉత్పత్తులను ప్రోత్సహించడం లక్ష్యంగా పనిచేస్తామని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య తెలిపారు. స్థానిక దేశాయిపేట క్లస్టర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన చేనేత సిల్క్ అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ చేనేత రంగం మన సాంప్రదాయం, మన సంస్కృతికి ప్రతీక అని అన్నారు. ఆధునిక యుగంలో సిల్క్ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉన్నప్పటికీ తగిన అవగాహన లేకపోవడం వల్ల కార్మికులు నష్టపోతున్నారు. ఈ రంగంలోని కార్మికులు నైపుణ్యంతో పాటు ఆధునిక మార్కెట్ ధోరణులను అందిపుచ్చుకోవడం అత్యంత అవసరమని ఆయన సూచించారు. సదస్సులో పాల్గొన్న నిపుణులు సిల్క్ ఉత్పత్తుల తయారీ, ప్రాసెసింగ్, మార్కెటింగ్ మరియు ఎగుమతి అవకాశాలపై కార్మికులకు విస్తృతంగా వివరించారు. ఎమ్మెల్యే కొండ ఈ సందర్భంగా కార్మికుల సమస్యలను శ్రద్ధగా విన్నారు. వాటిని ప్రభుత్వ స్థాయిలో తీసుకెళ్లి పరిష్కారం చూపిస్తానని హామీ ఇచ్చారు. చీరాలని చేనేతకు అంతర్జాతీయ గుర్తింపు ఉంది. దీన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా వేలాది కుటుంబాలకు ఉపాధి కల్పించవచ్చని ఆయన పేర్కొన్నారు. ఈ సదస్సులో సత్య హేమలత, సిద్ది బుచ్చేశ్వరరావు, నాసిక వీరభద్రతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, సహకార సంఘాల ప్రతినిధులు, అధికారులు మరియు పెద్ద సంఖ్యలో చేనేత కార్మికులు పాల్గొన్నారు.
నెక్స్ట్ వచ్చేసి మల్టీ ఎండ్ రీలింగ్ మిషన్. ఇది వచ్చేసి ఒక రోజుకి దాదాపు 12 నుంచి 12 కేజీలు పర్ డేకి రిలీజ్ చేస్తుంది.
That is problem only for the insect to make the cocoon. If in high humidity, cocoon formation is bad, but cocoon can be reeled in this condition also.
Chirala ప్రాంతంలో ఉన్నటువంటి మన చేనేతలకి ఒక కొత్త టెక్నాలజీని ఎలా ఇంట్రడ్యూస్ చేయొచ్చు, ఈరోజు ఉన్నటువంటి పట్టు దీని మీద ఈ సెరికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక రకంగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, రైతాంగాన్ని ఒక పక్క నుంచి వాళ్ళకి అంటే లాభం చేకూరుస్తూ అలాగే చేనేతలకు కూడా ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన చేసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీనికి సంబంధించినంత వరకు మా వాళ్ళకి వాళ్ళు ఇచ్చే సబ్సిడీలు చూస్తుంటే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక 10 లక్షలు అనుకోండి, 2,50,000 కడితే చాలు, అటువంటి సబ్సిడీలు ఇస్తున్నారు. కానీ దీన్ని, ఈ టెక్నాలజీని మా వాళ్ళు ఎంతవరకు అందిపుచ్చుకోగలరు అన్నది నేను ఆలోచిస్తున్నాను. దీనికి ఎక్కడైతే ఈ యొక్క వర్క్ జరుగుతుందో అక్కడికి కొంతమందిని పంపించమన్నారు, వాళ్ళని కూడా పంపిస్తాను. ఇక్కడ చీరాల్లో ఏది ఇచ్చినా, అంటే అది బెంగాల్ కాటన్ అవ్వచ్చు, లేకపోతే ధర్మవరం కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఏదైనా కూడా చీరాల్లో తయారు చేస్తారు అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చేనేతలు తయారు చేయాలనేదే నా లక్ష్యం. దానికోసం నేను ప్రయత్నం చేస్తాను. ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే, ఈరోజు ఏదైతే చేనేతల కోసం 3 దశాబ్దాల పైన కష్టపడి హ్యాండ్లూమ్ పార్క్ కోసం ప్రయత్నం చేసి 50 ఎకరాలు తీసుకుంటే 24 ఎకరాలు తినేస్తే మిగిలిన 26 ఎకరాల్లో ఇప్పుడు ప్రభుత్వం ఎంఎస్ఎంఈ హ్యాండ్లూమ్ పార్కుగా రావడం, దాన్ని నిన్న నేను హౌస్లో కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి గ్రాంట్ కూడా ఇచ్చారు. త్వరలో ఒక 1 ఇయర్ లోపే ఈ హ్యాండ్లూమ్ పార్క్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా చీరాల్లో ఉన్నటువంటి చేనేతలకి, మిగతా ప్రదేశాల్లో ఉన్న చేనేతలకి ఒక డిఫరెన్స్ చూపించాలనేటువంటి ఆలోచనతో నేను పనిచేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగిన సదస్సు చాలా వాల్యుబుల్. ఎందుకంటే ఇది ఖచ్చితంగా చేనేత వీవర్స్ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే కార్యక్రమం. ఎందుకంటే ఒక అవగాహన సదస్సు, మనకి ఏం సబ్సిడీలు ఉన్నాయి, చేనేత ఇప్పుడు చాలా సమస్యలు ఊబిలో కూరుకొని పోయి కరోనా తర్వాత చాలా ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో ఉన్న సబ్సిడీలు ఏంటో తెలుసుకుంటే అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి దాదాపుగా ఎస్సీ ఎస్టీలకైతే 90% సబ్సిడీ ఉంది. అలాగే ఓబీసీలకి ఓసీలకి 75% సబ్సిడీ ఉంది. ఇంకొక విషయం అంటే చేనేత కార్మికులు ఎవరూ కూడా కొత్తగా ఇన్వెస్ట్ చేయాల్సిన, అంటే సొంత డబ్బు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ ఏదైతే 25% వీళ్ళు భరించాల్సి ఉందో ఆ 25% కూడా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవచ్చు. బాబుగారు చెప్పినట్లు హార్డ్ వర్క్ అవసరంలా, 24 గంటలు పనిచేసి ఒళ్ళంతా హోనం చేసుకోవాల్సిన అవసరం లేదు. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయండి అని బాబుగారు ఏ మీటింగ్లో అయినా చెప్తారు.
ఈ పట్టు సమగ్ర సర్వే దేశాయిపేట క్లస్టర్లో జరిగిన కార్యక్రమంలో భాగంగా ఇక ఎలక్ట్రానిక్ జాకార్డ్ అనే ఒక మిషన్కి సబ్సిడీ ద్వారా ఇవ్వాలని చెప్పి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ధర్మవరం నుంచి వచ్చిన వాళ్ళు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దానివల్ల చాలా మన చేనేతలకు చాలా ఉపయోగపడుతుంది. అది ఇంతకుముందు అట్టలనే మనం అట్టలు కొట్టించుకునే వాళ్ళం. దానికి 20,000 నుంచి 30,000 వరకు ఖర్చు అవుతుంది. ప్రతి డిజైన్ మార్చినప్పుడల్లా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా ఈ ఎలక్ట్రానిక్ జాకార్డ్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ప్లస్ అదే కాకుండా ఇప్పుడు మార్కెట్ రకరకాలుగా మారిపోతుంది. ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్, న్యూ టెక్నాలజీ కావాలంటున్నారు. ఆ న్యూ డిజైన్స్కి ఈ ఎలక్ట్రానిక్ జాకార్డ్ చాలా ఉపయోగపడుతుంది. ఇది కానీ మనం ఒక్కసారి కానీ నేర్చుకోగలిగితే అది ఇంకా మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈ సమగ్ర పట్టు సమగ్ర సరిగా అది మనకు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మన ఎమ్మెల్యే గారిని దగ్గరుండి ఈ చేనేతలందరికీ ఇప్పించాలని చెప్పి మన హ్యాండ్లూమ్ ద్వారా ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది ఇప్పించినందువల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అది ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.